हेलो पिलू ये दिस इज़ युवर नौशाद खान वेलकम टू रोज को वंद मार्क पक्का सीरीज वॉल्यूम टू फॉर फोर मार्क्स इन दिस वीडियो हियर वी आर गोइंग टू दी डिस्कस द फर्स्ट प्रॉब्लम फ्रॉम क्वाड्रेटिक इक्वेशन सी द सम हियर फाइंड द रूट्स ऑफ द इक्वेशन 5x square minus 6x minus 2 equals to 0 by the method of completing the square. This method is most most important for public examinations. Let us see how do we find the roots by the method of completing the square. See first, given quadratic equation, let us see here, given quadratic equation. ఫస్ట్ మరి ఏం చేస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ స్క్వేర్ టర్మ్ ఎక్స్ టర్మ్ని లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అలాగే రాస్తూ కాన్స్టెంట్ టర్మ్ని ట్రాన్స్పోజ్ చేస్తాం దెన్ దిస్ విల్ బి వట్ ఇట్ ఈస్ ఫైవ్ ఎక్స్ స్క్వేర్ మైనస్ సిక్స్ ఎక్స్ ఈజ్ ఈక్వెల్ టు ప్లస్ సి దీన్ని పర్ఫెక్ట్ స్క్వేర్ చేయడం కోసం ఏం చేస్తామంటే ఈచ్ టర్మ్ని ఇక్కడ ఫైవ్తో డివిజన్ చేస్తాం సి దెన్ బట్ యు గెట్ ఫైవ్తో డివిజన్ చేస్తే దిస్ విల్ బి ఎక్స్ స్క్వేర్ అండ్ దిస్ విల్ బి సిక్స్ బై ఫైవ్ ఆఫ్ ఎక్స్ అండ్ దిస్ విల్ బీ టూ బై ఫైవ్ టూ బై ఫైవ్ నో లెట్ సి ఫస్ట్ టర్మ్ అయితే మనకు ఇక్కడ స్క్వేర్ ఫామ్లో ఉంది సి మరి ఇక్కడ ఇందులో దీన్ని ఏ స్క్వేర్ మైనస్ దీన్ని టూ ఏబిగా రాసుకోగలిగితే నెక్స్ట్ మళ్ళీ మనకు బి స్క్వేర్ కావాలి సి దీన్ని చూడండి మనం ఏం రాయవచ్చు ఈస్ ఎక్స్ స్క్వేర్ మైనస్ దీన్ని ఏ అనుకుందాం సి ఏ మైనస్ బి హోల్ స్క్వేర్లో ఏ అనమాట సి దీన్ని ఏం రాయచ్చు చూడండి టూ టైమ్స్ ఆఫ్ టూ ఇంటూ ఎక్స్ ఇంటూ దీన్ని స్ప్లిట్ చేస్తున్నాం టూ ఇంటూ ఎక్స్ ఇంటూ త్రీ బై ఫైవ్ అని రాయచ్చు చూడండి 2 3s are 6 by 5 into x so, that is equals to what it is 2 by 5 now see it is of the form a square minus 2 into a b it is b uh? so double oh, equation e is in the form of c e a square minus टूबी स्क्वे मैनस् टूबी दी ऐड सी बी स्क्वे बहुत सैडमें दिन ए मैनस बी हॉल स्क्वे पर्फेक्ट स्क्वे राय वन दी स्क्वे बी स्क्वे अटी बी अभी इतना दिशे बी टू ए स्क्वे मैनस् टूबी थ्री बै फाइव బీ స్క్వేర్ అంటే త్రీ బై ఫైవ్ హోల్ స్క్వేర్ యాడ్ బి స్క్వేర్ ఆన్ బోత్ సైడ్స్ బోత్ సైడ్స్ దెన్ వాట్ యు గెట్ హియర్ దెన్ ఇట్ ఈస్ ఎక్స్ స్క్వేర్ మైనస్ టూ ఇంటూ ఎక్స్ ఇంటూ త్రీ బై ఫైవ్ ప్లస్ త్రీ బై ఫైవ్ హోల్ స్క్వేర్ సి రైట్ హ్యాండ్ సైడ్ కూడా మనము టూ త్రీ బై ఫైవ్ హోల్ స్క్వేర్ని ऐड टू बै फाइव प्लस थ्री बै फाइव हॉल स्क्वे ना इट आ फॉर्म ए स्क्वे मैनस्टू प्लस बी स्क्वे दिशी मैनस्वे एज वाटर इट इज यी बै फाइव हॉल स्क्वे विच ईज ईक्वल टू बै फाइव प्लस थ्री बै फाइव हॉल स्क्वे सिंप्लीफिकेसन चुद्ध then this will be 2 by 5 plus 9 by 25 9 by 25 which is equal to here lCM is 25 see 5 5 are cancel out there 5 twos are 10 see so, 10 plus 25 25 gets cancelled 9 which is 19 by 25 this one X minus 3 by 5 whole square is equal to what it is 19 by 20. నా దేర్ ఫోర్ ఎక్స్ మైనస్ త్రీ బై ఫైవ్ని సబ్జెక్ట్గా తీసుకుంటే దెన్ ఎక్స్ మైనస్ త్రీ బై ఫైవ్ ఈజ్ ఈక్వల్స్ టు స్క్వేర్ని అటువైపు ట్రాన్స్పోజ్ చేస్తాం అంటే ఇక్కడికి దెన్ దిస్ విల్ బీ వాట్ ఆర్ మైనస్ ఎప్పుడు కూడా రూట్ని అటువైపు ట్రాన్స్పోజ్ చేస్తు ప్లస్ ఆర్ అంటే ఈ వాల్యూ ప్లస్ అయినా సేమ్ వాల్యూ వస్తుంది మైనస్ అయినా హోల్ స్క్వేర్ కాబట్టి మైనస్ బికమ్ ప్లస్ అవుతుంది అందుకు ప్లస్ ఆర్ మైనస్ స్క్వేర్ రూట్ ఆఫ్ నైన్టీన్ బై ట్వంటీ ఫైవ్ నైన్టీన్ బై ట్వంటీ ఫైవ్ విచ్ స్క్వైర్ రూట్ లేదు కాబట్టి నైన్టీన్కు రూట్ నైన్టీన్ అలాగే రాస్తాం ట్వంటీ ఫైవ్ హ్యాస్ ఎగ్జాక్ట్ స్క్వైర్ రూట్ వాల్యూ దట్ ఈస్ ఫైవ్ సి దీని యొక్క సింప్లిఫికేషన్ ఫర్దర్ ఎక్స్ మైనస్ త్రీ బై ఫైవ్ ఈక్వల్స్ టు వాట్ హియర్ ఇట్ ఈస్ ప్లస్ రైట్ ఇక్కడ మెమరీ ఫుల్ కావడం వల్ల వీడియో కట్ కావడం జరిగింది చూడండి రిమైనింగ్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం దెన్ ఎక్స్ మైనస్ త్రీ బై ఫైవ్ ఈజ్ ఈక్వల్స్ టు ఆర్ మైనస్ రూట్ నైన్టీన్ బై ఫైవ్ సి మనకు రూట్స్ ఫైండ్ అవుట్ చేయమన్నారంటే అర్థం ఏమి అందులో ఉన్నటువంటి ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి దెన్ ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు వాట్ ఇట్ ఈస్ మైనస్ త్రీ బై ఫైవ్ అటువైపు ట్రాన్స్పోర్ట్ చేస్తే దెన్ దిస్ విల్ బి ప్లస్ త్రీ బై ఫైవ్ ప్లస్ ఆర్ మైనస్ రూట్ నైన్టీన్ బై ఫైవ్ నౌ టేకింగ్ ఫైవ్ యాజ్ ఎల్సిఎం బికాస్ దే ఆర్ లైక్ ఫ్రాక్షన్స్ కాబట్టి న్యూమరేటర్స్ మనం యాడ్ చేసే సరిపోతుంది త్రీ ప్లస్ ఆర్ మైనస్ రూట్ నైన్టీన్ దాన్ సి రూట్స్ అంటే టూ రూట్స్ ఉంటాయి ఒకసారి ప్లస్ చేస్తే ఒక రూట్ అవుతుంది మైనస్ వేస్తే మరొక రూట్ అవుతుంది దెర్ ఫోర్ రూట్స్ ఆఫ్ ది గివెన్ క్వార్డ్రాటిక్ ఈక్వేషన్ ఆర్ సి ఒకసారి ప్లస్ చేద్దాం త్రీ ప్లస్ రూట్ నైన్టీన్ బై ఫైవ్ అండ్ మైనస్ చేస్తే త్రీ మైనస్ రూట్ నైన్టీన్ బై ఫైవ్ ఈ విధంగా ఈ సమ్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవచ్చు ఈ మెథడ్ మోస్ట్ ఇంపార్టెంట్ సి మెథడ్ ఆఫ్ కంప్లీటింగ్ స్క్వయర్ జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోండి మోస్ట్ ఇంపార్టెంట్ నౌ లెట్ సి వన్ సమ్ ఫ్రమ్ ప్రాబబిలిటీ నౌ లెట్ సి వన్ సమ్ ఫ్రమ్ ప్రాబబిలిటీ సి ద సమ్ హియర్ ఏ బాక్స్ కంటైన్స్ నైంటీ డిస్క్స్ అంటే సిడీలు అనమాట నైంటీ డిస్క్లు ఉన్నాయి విచ్ ఆర్ నంబర్డ్ ఫ్రమ్ వన్ టు నైంటీ దానిపైన వన్ టూ త్రీ అని అట్లా నైంటీ వరకు ఒక్కొక్క డిస్క్ పైన ఒక్కొక్క నంబరు ఇవ్వడం జరిగింది అనమాట ఇఫ్ వన్ డిస్క్ ఈజ్ అ డ్రాన్ అట్లాండమ్ ఒక డిస్క్ని ర్యాండమ్గా తీస్తే సి ఫ్రమ్ ద బాక్స్ దెన్ ఫైండ్ ది ప్రాబబిలిటీ దట్ ఇట్ బేస్ అంటే దానిపైన ఉండేటటువంటి నంబరు ఏ టూ డిజిట్ నెంబర్ కావడానికి ఎంత ప్రాబబిలిటీ ఏ పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్ కావడానికి ఎంత ప్రాబబిలిటీ ఏ నంబర్ డివిజిబుల్ బై ఫైవ్ ఫైవ్తో డివిజన్ అయ్యేటటువంటి నంబర్ కావడండి ఫైవ్తో డివిజిబుల్ అన్నప్పుడు ఇట్ ఈస్ అ మల్టిపుల్ అని కూడా అనొచ్చు అనమాట ఎంత ప్రాబబిలిటీ అని అంటున్నారు అనమాట సి ఫస్ట్ మరి కంప్లీట్గా బాక్స్లో ఉన్నటువంటి సిడీలని దెర్ ఈజ్ నైంటీ సిడీస్ సో టోటల్ నెంబర్ ఆఫ్ డిస్క్స్ ఇన్ ద బాక్స్ ఆర్ హౌ మెనీ ఇట్ ఈస్ నైంటీ వాటిపైన నెంబర్స్ వన్ టూ నైంటీ వరకు ఇచ్చారు కాబట్టి సి ఇక్కడ వచ్చేది కూడా ప్రాబిలిటీ మనకు నెంబర్లకే అడిగారు కాబట్టి సో టోటల్ అవుట్కమ్స్ టోటల్ అవుట్కమ్స్ ఆఫ్ ది ఈవెంట్ నువ్వు ఈ త్రీ ఈవెంట్స్లో ఏ ఈవెంట్ తీసుకున్నా కూడా టోటల్ నంబర్ ఆఫ్ అవుట్కమ్స్ ఎన్ని ఇట్ ఈస్ నైంటీ లెట్ ఇట్ ఈస్ ఎన్ ఆఫ్ ఎస్ ఆఫ్ ఎస్ నవ్ లెట్ సి ఫస్ట్ వన్ నెంబర్ ఆఫ్ టూ డిజిట్ నెంబర్స్ ఇన్ ద బాక్స్ టూ డిజిట్ నెంబర్స్ ఏమవుతాయి చెప్పండి ఫస్ట్ టూ డిజిట్ వచ్చేసి టెన్ లెవెను ట్వెల్వ్ అండ్ సో ఆన్ నైంటీ వరకు ఉంటాయి కదా సీ ఎన్ని అంటే అన్నప్పుడు ఏమైతే ఈ నైంటీలో నుంచి ఒక నైన్ తీసేస్తాం వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ నైన్ నైన్ వరకు మాత్రమే వన్ డిజిట్ సో నైంటీలో నుంచి నైన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే ఇట్ ఈజ్ ఎయిటీ వన్ సో టూ డిజిట్ నంబర్స్ ఏదే ఏ దేనిపైన ఆన్ ద ఇన్ ద బాక్స్ అనండి లేదంటే ఆన్ ద డిస్క్స్ కూడా అనొచ్చు సీ ఎయిటీ వన్ టూ డిజిట్ నెంబర్స్ మాత్రమే ఉంటాయి నైంటీలో సి ఇక్కడ మనము అవి ఏమైతే మనకు ఇక్కడ ఈ ఈవెంట్కి సంబంధించి ఫేవరబుల్ నంబర్ ఆఫ్ సి దిస్ ఈజ్ వాట్ లెట్ ఇట్ బి ఈవెంట్ ఈ దెన్ ఎన్ ఆఫ్ ఈ జీ జీక్వల్స్ టు ఎయిటీ వన్ ఫేవరబుల్ అవుట్కమ్స్ ఉంటాయి ఇందులో సి ఇప్పుడు దీని యొక్క ప్రాబబిలిటీ ఫైండ్ అవుట్ చేయాలా సో ఎయిటీ వన్ మనకు ఫేవరబుల్ అవుట్ ఆఫ్ నైంటీ సో మరి ఎంత ప్రాబిలిటీ అంటే ఎయిటీ వన్ బై నైంటీ సి దేర్ ఫోర్ ప్రాబబిలిటీ ప్రాబబిలిటీ ప్రాబులిటీ ఆఫ్ డ్రాన్ డ్రాన్ డిస్క్ ఈ విత్తే Two digit number with a two digit number it is equals to see what favorable outcomes favorable outcomes divided by total number of outcomes. ఫేవరబుల్ నెంబర్ ఆఫ్ లేదంటే నంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్ నెంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్ డివైడెడ్ బై టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ విచ్ ఈ సి ఫేవరబుల్ అవుట్కమ్స్ ఎన్ని ఎన్ ఆఫ్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ ఎయిటీ వన్ అవుట్ ఆఫ్ నైంటీ సో దెన్ నైన్ నైన్ జార్ నైన్ టెన్ జార్ దట్ ఈస్ నైన్ బై టెన్ అనొచ్చు లేదంటే జీరో పాయింట్ నైన్ దట్ ఈస్ ది ప్రాబులిటీ గెటింగ్ ఎ డిస్క్ విత్ టూ టు డిజిట్ నెంబర్ నవ్ లెట్స్ సి సెకండ్ వన్ సి నెంబర్ ఆఫ్ ఫర్ పర్ఫెక్ట్ స్క్వేర్స్ సి సెకండ్ వన్ ఏముంది ఇక్కడ ఏ పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్ దానిపైన వన్ టు నైంటీ మధ్యలో ఉన్నటువంటి పర్ఫెక్టు స్క్వేర్స్ ఎన్ని అనేది ఫైండ్ అవుట్ చేయాలి వన్ టు నైంటీ పర్ఫెక్ట్ స్క్వేర్స్ ఏమైతే చెప్పండి సి వన్ స్క్వేర్ వన్ టూ స్క్వేర్ ఫోర్ త్రీ స్క్వేర్ నైన్ ఈ విధంగా లాస్ట్ వచ్చేసి మనకు 9 स्क्वायर అవుతుంది 9 స్క్వేర్ 81 దన్ తర్వాత మరి 100 అవుతది కాబట్టి c n o s i 1 2 3 4 9 మాత్రమే వస్తాయి దేర్ ఇస్ హౌ many పర్ఫెక్ట్ స్క్వేర్ నంబర్స్ 9 c నంబర్ ఆఫ్ పర్ఫెక్ట్ స్క్వేర్స్ ఆన్ ది డిస్క్స్ ఆర్ 9 సో దోస్ ఆర్ వాట్ దోస్ ఆర్ నంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్ c इज ईक्वल टू हौ मेनी इट नईन सो इन दीन ओक प्राबिटी फैंड चेर फोर प्रॉबबिटी लिस्पी एन आफ्ज नई प्रॉबिटी पर्फेक्ट स्क्वेक्वल n of e that means number of favorable outcomes divided by n of s total number of outcomes n of e is what it is 9 out of n of s is what it is 90. 9 by 90 is what it is 1 by which is 0 0.1 0 0.1 now let us see third one see a number divisible by 5 5 to డివిజన్ అయ్యే నెంబర్ ఫైవ్తో డివిజన్ అయ్యే నెంబర్ వన్ టు నైన్టీ మధ్యలో ఏమొస్తాయి మనకు సి ఫైవ్ టెన్ ఈ విధంగా వస్తాయి అంటే ఫైవ్ ఎయిటీన్స్ ఆర్ నైంటీ ఫైవ్ నుంచి ఫైవ్ వన్ ఈస్ నుంచి ఫైవ్ ఎయిటీన్ వరకు వస్తాయి అంటే ఎయిటీన్ నెంబర్స్ ఉంటాయి టోటల్ ఎన్ని ఉంటాయి ఎయిటీన్ సో దట్ ఈస్ ది ఫేవరబుల్ నెంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్ సి నంబర్ ఆఫ్

उटर मार्क्स नौ फ्रम को जिमेट्रिकने वेटर सर्कल हूज से सैंटर इज टू काम बी इज़ वन कामा फोर्यर एज एज डमीटर अंड इज सेंटर सर को आने इट आफ् टू काम मैनस्ट्री अंड वन एंड आफ ए डयामीटर् वालू इच्छा क्वाडने वन काम फोर पर ये कोई फैंडम द कोआर्ड ఎక్స్కమా వై ఎక్స్ కమా వై అనుకుందాం వాటిని మనం ఇక్కడ అవుట్ చేసే ప్రయత్నం చేద్దాం లెట్ సి ద సొల్యూషన్ ఫర్ దీస్ సి ఇక్కడ ఏ విధంగా దీని కాన్సెప్ట్ మనం ఏది యూజ్ చేస్తాం ఇక్కడ అంటే చూడండి డయామీటర్ ఏబికి కరెక్ట్గా పాయింట్ ఓ అనేది మిడ్ పాయింట్ అవుతుంది సీ ఇక్కడ మిడ్ పాయింట్ వాల్యూ తెలుసు మనకు సి మిడ్ పాయింట్ వాల్యూ మిడ్ పాయింట్ ఫార్లని మనం ఇక్కడ యూజ్ చేసినట్టయితే వీ విల్ గెట్ ద కోఆర్డినేట్స్ ఆఫ్ ఏ సీ హౌ first let A equals to X comma y coordinates of A is X comma Y so, given that given that coordinates of coordinates of center center o equals to what 2 comma minus 3 and b is equals to what b is of 1 comma 4 see o is what o is the midpoint of diameter a b therefore o is the midpoint Point of midpoint of AB, midpoint of AB because it is the center of the circle. See midpoint for line apply A7 quantity, midpoint for line E, midpoint is equals to what? Just to x coordinates average that is x1 plus x2 by 2, comma y1 plus y2 by 2. This is the మిడ్ పాయింట్ ఫన్ల సీ ఇక్కడ మిడ్ పాయింట్ మనకు తెలుసు మనకు ఏబి మిడ్ పాయింట్ ఈజ్ బట్ హియర్ ఇట్ ఈస్ ఓ దేర్ ఫర్ ఓ ఈజ్ ఈక్వల్స్ టు కోఆర్డినేట్స్ ఆఫ్ ఓ ఈజ్ ఈక్వే టు సి ఎక్స్ వన్ ప్లస్ ఎక్స్ టూ అంటే ఏకు బీకు మిడ్ పాయింట్ కాబట్టి ఎక్స్ ప్లస్ వన్ ఇట్ ఈజ్ ఎక్స్ ప్లస్ వన్ ఈజ్ ఆఫ్ వన్ కామ టూ కామా మైనస్ త్రీ టూ కామా మైనస్ త్రీ సో ఎక్స్ ప్లస్ వన్ బై కామా వై ప్లస్ ఫోర్ బై టూ సి ఇందులో మనకు ఎక్స్ వై వాల్యూస్ ఫైండ్ అవుట్ చేసే సరిపోతుంది సో కరస్పాండింగ్ పార్ట్స్ని మనము ఈక్వేటు చేస్తాం ఇందులో ఉన్నటువంటి ఎక్స్ కోఆర్డినేటు ఈ ఎక్స్ కోఆర్డినేట్ని వై అండ్ వై క్వాడినేట్స్ని ఈక్వేట్ చేస్తే దెన్ సి టూ ఈజ్ ఈక్వల్స్ టు ఎక్స్ ప్లస్ వన్ బై టూ అండ్ మైనస్ త్రీ ఈజ్ ఈక్వల్స్ టూ y plus 4 by 2 now see cross multiplication the then you get x plus 1 is equals to 4 then x is equals to plus 1 i transpose there 4 minus 1 which is 3 here x is equals to 3 and see here y plus 4 is equals to 2 minus 3 is minus 6 plus 4 ni transpose then this will be minus సో వై ఈజ్ ఈక్వల్స్ టు బట్ ఇట్ ఈస్ మైనస్ టెన్ దేర్ ఫోర్ ఫైనలీ కోఆర్డినేట్స్ ఆఫ్ కోఆర్డినేట్స్ ఆఫ్ ఏ ఈక్వల్స్ టు ఎక్స్ కోఆర్డినేట్ ఈస్ త్రీ వై కోఆర్డినేట్ ఈజ్ మైనస్ టెన్ దట్ ఈస్ త్రీ కమా మైనస్ టెన్ ఈ విధంగా మనం చేసినట్టయితేల్ గెట్ ఫుల్అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈజ్ ఫోర్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై